Welcome back to our YouTube channel My Creative Thinks. ఈరోజు టాపిక్ వచ్చేసి లో బడ్జెట్లో నేను నాకు అండ్ మా పాపకి డ్రెస్సెస్ ఎలా డిజైన్ చేసుకున్నాను అన్న చూపిస్తాను. ఓకే, ఫస్ట్ డ్రెస్ వచ్చేసి ఇది నేను వేసుకుందేనండి. సో ఇది వచ్చేసి నార్మల్ టాపే. I mean మనం చుడీదార్కి ఏదైతే యూజ్ చేస్తామో అదే top, two and half metres నర్సింగ్లో తీసుకున్నాను. అరౌండ్ నాకు వచ్చేసి ఇది ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ అయింది. సింపుల్గా డిజైన్ చేసుకున్నాను అండి. సింపుల్గా నార్మల్ టాప్ లాగా స్టిచ్ చేసుకొని జస్ట్ హ్యాండ్స్కి మాత్రం జస్ట్ ఇలా ఒక చిన్న కర్వ్ లాగా ఇచ్చేసుకున్నాను. సో నార్మల్గా స్టిచ్ చేసుకొని నా దగ్గర ఆల్రెడీ వేరే డ్రెస్ది దుప్పట్టా ఉంది. So red colour legging and ఈ దుప్పట్టాతో పేరప్ చేసుకున్నాను. సో ఓవరాల్గా డ్రెస్ వచ్చేసి ఇలా ఉంది. సో నార్మల్గా చిన్న చిన్న పూజలకు కానివ్వండి, లేకపోతే ఇంట్లో ఏదైనా చిన్న అకేషన్ అట్లాంటి వాటికి టెంపుల్స్కి వెళ్ళినా కూడా కొంచెం బాగుంటుంది. కొంచెం గ్రాండ్ లుక్కే అనిపించింది నాకు. అరౌండ్ ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్లో గ్రాండ్గానే అనిపిస్తుంది. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇదండి. ఇది ఇది శారీ కంచిలో తీసుకున్నాను. Around I think eight hundred ఇది శారీ కాస్ట్ వచ్చేసి. దీన్ని నేను మా పాపకి లాంగ్ ఫ్రాక్ లాగా స్టిచ్ చేసుకున్నాను. కలర్ చాలా బాగుంది కదా, మెహందీ ఎల్లో కలరు. సో దీనికి జస్ట్ లాంగ్ ఫ్రాక్ లాగా వేసుకుని కింద ఒక can can లాగా యాడ్ చేసుకున్నాను. జస్ట్ సింపుల్గా ఒక can can. పైన వచ్చేసి బాడీ పార్ట్కి వచ్చేసి ఇంట్లో మన అందరి దగ్గర నార్మల్గా ఇట్లాంటి బ్లౌజ్ పీసెస్ ఉంటూనే ఉన్నాయి కదా. ఇప్పుడు ఎవరింటికి వెళ్ళినా ఫస్ట్ ఇట్లాంటివే తాంబూలం అవి ఇస్తున్నారు కదా. సో నార్మల్గా నా దగ్గర ఉన్న బ్లౌజ్ పీస్ ఇది ఇది కలర్ కాంబినేషన్ బాగుంది అనిపించింది. సో నేను బాడీకి ఇది యూజ్ చేసుకొని హ్యాండ్స్ వచ్చేసి కొంచెం జస్ట్ ఇట్లా బెల్ హ్యాండ్స్ లాగా ఇచ్చేసుకున్నాను. సో ఇది మా పాపకి లాంగ్ ఫ్రాక్, నేను స్టిచ్ చేసిన లాంగ్ ఫ్రాక్. ఓవరాల్ లుక్ అయితే ఇది. సో ఇది వేసుకుంటే ఎలా ఉంది అన్నది పిక్ నేను సైడ్లో కూడా యాడ్ చేస్తాను. సో ఇందాక ఏదైతే డ్రెస్ చూపించానో మా లాంగ్ ఫ్రాక్ సేమ్ అదే శారీ అండి. నాకు ఇంకొంచెం క్లాత్ మిగిలితే నేను జస్ట్ నాకు ఇది నార్మల్ టాప్ లాగా స్టిచ్ చేసుకున్నా. ఇక్కడ చూస్తే జస్ట్ సింపుల్గా నెక్ వచ్చేసి జస్ట్ సింపుల్గా నెక్ ఇచ్చేసి శారీలో ప్లెయిన్ పార్ట్ ఏదైతే ఉందో దాన్ని ఇట్లా హ్యాండ్స్కి తీసుకున్నాను. అండ్ చిన్న ఫ్లవర్ షేప్లో లాగా యాడ్ చేసుకున్న, ఫ్లవర్ లాగా యాడ్ చేసుకున్న హ్యాండ్స్కి. ఒక నార్మల్ టాప్ జీన్స్కి అట్లా పేరప్ చేసుకోవచ్చు.
సో ఏదైతే శారీలో పళ్ళు పార్ట్ ఉంటుందో ఇది ఆ పళ్ళు పార్ట్ అండి. చూడండి పళ్ళు పార్ట్. నేను ఈ పళ్ళుని ఏం చేశానంటే ఇలా ఇలా మిడిల్లో అటాచ్ చేసేసుకొని దీన్ని మా పాపకి లాంగ్ ఫ్రాక్ మీదకి దుప్పట్టా లాగా యూజ్ చేసుకున్నాను. దుప్పట్టాతోనైనా వేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా అయినా వేసుకోవచ్చు. మధ్యలో ఒక చెస్ట్ ఒక హిప్ బెల్ట్ ఇచ్చేసి ఒక దుప్పట్టా లాగా యాడ్ చేశాను ఈ ఈ క్లాత్ని కూడా. సో సార్ పిక్ చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది యాక్చువల్గా ఇది డ్రెస్ కాదండి, దుప్పట్టా. ఇప్పుడు నేను ఏదైతే వేసుకున్నానో same material but colour difference అంతే. ఇది ఎందుకు చూపిస్తున్నానంటే దీన్ని నేను నా ఓనీ లాగా దుప్పట్టా లాగా కన్వర్ట్ చేసుకున్నా. మా పాపకి హాఫ్ శారీ ఫంక్షన్ జరిగింది డిసెంబర్లో. సో దానికి ఏదైతే హాఫ్ శారీ కావాలో నేను దానికి హాఫ్ శారీ లాగా డిజైన్ చేసుకున్నా. దీన్ని ఇలా నార్మల్గా టూ లేసెస్ తీసుకున్నాను. ఒకటి big lace, big border lace ఒకటి, స్మాల్ బోర్డర్ లేస్ ఒకటి, టూ బోర్డర్స్ లాగా తీసుకొని ఆ రెండు ఇట్లా జాయిన్ చేసుకున్నాను. ఓవరాల్గా దుప్పట్టా అంతా కూడా. సో ఫోర్ సైడ్స్ కూడా. సో ఇంత వర్క్ మగ్గం వర్క్ చేపించాలి అంటే డెఫినెట్గా చాలా కాస్ట్ అవుతుంది. నాకు ఈ టూ లేసెస్ వచ్చేసి అరౌండ్ టూ థౌజండ్ కాస్ట్ అయ్యాయి. ప్లస్ ఫోర్ హండ్రెడ్ వచ్చేసి క్లాత్, మొత్తం కూడా టూ ఫైవ్లో నాకు మంచి ఇంత మంచిగా గ్రాండ్గా దుప్పట్టా అయితే రెడీ అయింది. సో హాఫ్ శారీకి నేను దీన్నే ఓనీ లాగా యూజ్ చేసుకున్నా. ఆ పిక్ కూడా మీకు సైన్ యాడ్ చేస్తాను, సో మీకు ఒక ఐడియా వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇదండి, ఇది పోచంపల్లి శారీ. మీ అందరికీ ఐడియా ఉంటుంది కదా, మా ఇంట్లో ఏదో ఫంక్షన్కి తీసుకొచ్చాము, అలానే మిగిలిపోయింది. సో నేను దాన్ని స్కర్ట్ లాగా చేసుకు స్టిచ్ చేసుకున్నాను మా పాపకి. స్కర్ట్ లాగా స్టిచ్ చేసి కింద మళ్ళీ నార్మల్గా చిన్నగా ఒక లైన్ can can ఒకటి యాడ్ చేసుకున్నాను. ఇలా can can ప్రతి డ్రెస్కి యాడ్ చేసుకునే దానికన్నా కూడా సపరేట్గా క్యాన్ క్యాన్తో లెహంగా కుట్టించుకుంటే అన్నిటికీ కూడా యూజ్ అవుతుంది. స్టార్టింగ్లో తెలియక సపరేట్గా యాడ్ చేసుకునేదాన్ని నేను. ఇట్లా స్కర్ట్ లాగా చేసి నార్మల్గా ఇట్లా ఊరికి ప్లెయిన్గా ఇట్లా రెండు టసల్స్ లాగా ఇచ్చేసుకున్నాను. దీనికి వచ్చేసి నేను ఈ టాప్తో పేరప్ చేసుకున్నాను. ఈ టాప్ వచ్చేసి రా సిల్క్ మెటీరియల్. నేను మెటీరియల్ బయట సపరేట్గా తీసుకొని రా సిల్క్ దానికి ఇట్లా నెట్ క్లాత్ తీసుకొని ఇట్లా బటర్ఫ్లై హ్యాండ్స్ లాగా మొత్తం ఇట్లా డిజైన్ చేసుకున్నాను ఆ టాప్ ఆ స్కర్ట్కి. ఇది కూడా పిక్ యాడ్ చేస్తాను ఎలా ఉంది వేసుకుంటేనని. సో ఇది కూడా శారీ అండి. సో తనకి స్కర్ట్ కుట్టిన తర్వాత నాకు ఇంకా క్లాత్ ఉంది. సో నేను దాంతో ఇలా నార్మల్గా ఒక ఫ్రాక్ లాగా డిజైన్ చేసుకున్నాను. నార్మల్గా ఒక ఫ్రాక్ లాగా. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. సో పళ్ళులో ఏదైతే పార్ట్ ఉందో అది నేను బాడీకి యూజ్ చేసుకున్నా. యూజ్ చేసుకుని హ్యాండ్స్కి జస్ట్ సింపుల్గా ఇట్లా ఎల్బో హ్యాండ్స్ పెట్టుకొని జస్ట్ ఇట్లా ఒక చిన్న డిజైన్ ఇచ్చేసి ఇది నార్మల్ ఫ్రాక్ లాగా స్టిచ్ చేసుకున్నాను. ప్రిల్స్ పెట్టేసుకొని నార్మల్ షార్ట్ ఫ్రాక్ లాగా. ఓవరాల్గా ఈ శారీతో నాకు ఇట్లా రెండు లాంగ్ ఫ్రాక్ ఒకటి, షార్ట్ ఫ్రాక్ ఒకటి, ఈ రెండు కూడా స్టిచ్ చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇదండి. ఇది కూడా మా పాపదే లాంగ్ ఫ్రాక్. ఇది కూడా శారీనే. సో శారీ మీషోలోనే తీసుకున్నాను. కాస్ట్ వచ్చేసి five hundred plus five hundred six hundred between అలా ఉంది. సో యాక్చువల్గా దీనికి బోర్డర్ అనేది చిన్న బోర్డరే వచ్చింది. బట్ నేనేం చేశాను అంటే పళ్ళులో ఏదైతే పళ్ళు ఉందో ఆ పళ్ళులో బోర్డర్ కూడా తీసుకొని ఇట్లా రెండు కూడా జాయిన్ చేసుకున్నాను. ఎందుకంటే హెవీ బోర్డర్స్ ఉంటే బాగుంటాయి కదా, సో అవి ట్రెండ్ కాబట్టి ప్రజెంట్ హెవీ బోర్డర్స్ అట్లా బోర్డర్స్ తీసుకున్నాను. దీనిలో క్లాత్ ఏం మిగలలేదండి. యాక్చువల్గా దీనికి పళ్ళు పార్టు అన్నీ సపరేట్గా ఉంది. ఓవరాల్ ఒకే డిజైన్ లాగా లేదు ఈ శారీ. సో నాకు ఎక్కువ క్లాత్ అయితే మిగలలేదు. ఇది వచ్చేసి I think బ్లౌజ్కి బ్లౌజ్ పీస్ అనుకుంటే ఈ శారీకి వచ్చిన బ్లౌజు, నాకు కరెక్ట్గా ఐడియా లేదు. బట్ దీన్ని నేను ఇట్లా బాడీకి యాడ్ చేసుకొని పళ్ళులో ఏదైతే వచ్చిందో కింద బోర్డర్ వేసుకోగా మిగిలింది ఏదైతే ఉందో దాన్ని నేను ఇట్లా ఒక ఓవరాల్ కోట్ లాగా కన్వర్ట్ చేసుకున్నాను. జస్ట్ అటాచ్డ్ కోట్ లాగా పెట్టుకొని ఇలా షార్ట్ హ్యాండ్స్ పెట్టుకున్నాను. హ్యాండ్స్కి కూడా ఇట్లా బోర్డరే బోర్డర్ లాగా పెట్టుకున్నాను. హ్యాండ్స్కి కూడా షార్ట్ హ్యాండ్స్ షార్ట్ హ్యాండ్స్ పెట్టుకొని జస్ట్ ఇట్లా బయట సిల్వర్వి దొరుకుతాయి కదా, సిల్వర్ థ్రెడ్స్, దీంతో ఇట్లా పెట్టుకొని జస్ట్ ఇది లాంగ్ ఫ్రాక్ లాగా స్టిచ్ చేసుకున్నాను. ఓవరాల్గా డ్రెస్ అయితే ఇది. సో డ్రెస్ శారీ కాస్ట్ వచ్చేసి five hundred, lining around six seven six hundred to seven hundred between నాకు ఇది అయిపోయింది. ఈ డ్రెస్ అయితే ఫినిష్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇది నాదండి లాంగ్ ఫ్రాక్. సో ఇది కూడా శారీయే. ఇది ఆర్ఎస్ బ్రదర్స్లో తీసుకున్నాను. I think ఇది కూడా ఫైవ్ హండ్రెడ్, కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్. మంచిగా అనిపించింది చూ చూసిన వెంటనే కలర్ అది. దీనికి ఇట్లా రెడ్ కలర్ బోర్డర్ వచ్చింది. సో దీన్ని నేను లాంగ్ ఫ్రాక్ లాగా స్టిచ్ చేసుకున్నాను నాకే.
ఉన్న శారీ అంతా కూడా జస్ట్ ఏదైతే పళ్ళు ఉంటుందో పళ్ళుని హ్యాండ్స్కి ఇచ్చేసుకొని సింపుల్గా స్టిచ్ చేసుకున్నానండి. సింపుల్గా ప్లెయిన్గా, పైన ఎట్లాంటి డిజైన్స్ కానీ ఏం ఇవ్వలేదు. జస్ట్ సింపుల్గా ప్లెయిన్ది తీసుకొని ప్లెయిన్ బాడీ పార్ట్తోనే ఇలా లాంగ్ ఫ్రాక్ లాగా స్టిచ్ చేసుకున్నాను. దీనికి వచ్చేసి ఈ రెడ్ కలర్ చున్నీతో పేరప్ చేసుకున్నాను. ఇది కూడా దుప్పట్టా, ఇది వేరే ఏదో డ్రెస్ మీదది. సో ఈ రెండు కలిపి నేను లాంగ్ ఫ్రాక్ని పేరప్ చేసుకున్నాను. సో ఎలా ఉంది పిక్ అన్నది కూడా నేను సైడ్ యాడ్ చేస్తాను, వేసుకుంటే ఎలా ఉంది అని. ఇవండి నేను నాకు మా పాపకి లో బడ్జెట్లో ఫైవ్ హండ్రెడ్ టు థౌజండ్ ఆ బిట్వీన్లో నేను డిజైన్ చేసుకున్నటువంటి డ్రెస్సెస్. డెఫినెట్గా ఇంకొన్ని డ్రెస్సెస్ అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అండ్ ముందు ముందు మన ఛానల్లో దీనికి సంబంధించిన స్టిచ్చింగ్ వీడియోస్ కూడా ఉంటాయి. అండ్ హెల్దీ వెయిట్ లాస్ ఎలా అవ్వాలి, హెల్దీ రెసిపీస్ ఇవన్నీ కూడా డెఫినెట్గా ఉంటాయి. సో అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే డెఫినెట్గా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.